అంగన్వాడీ పిల్లలకు ఈరోజు కార్యక్రమాల్లో భాగంగా బిల్డింగ్ బ్లాక్స్ అంటే ఈ యొక్క ఇన్ని రంగులతో ఉన్నాయి ఇక్కడ. Pink, yellow, red, green, parrot green, తర్వాత వచ్చి బ్లూ, ఎల్లో, వైటు, ఈ యొక్క బిల్డింగ్ బ్లాక్స్ అంటారు వీటిని. వీటితో పిల్లల దగ్గర వీటిని ఇచ్చి వాళ్లకు ఏదేది బొమ్మ తయారు చేయాలో వాటిని తయారు చేస్తారు. రకరకాలుగా ఒక్కొక్కరు పిల్లలు యాక్టివ్గా ఉండే పిల్లలు అయితే చాలా బాగా చక్కటి బొమ్మలు తయారు చేస్తారు వాళ్ళే. కొంతమంది తెలియనప్పుడు కష్టంగా కూడా టీచరు హెల్పర్ సహాయంతో పిల్లలకి ఈ బిల్డింగ్ బ్లాక్స్ని చెప్పిస్తూ నేర్పిస్తామండి. ఓకే అండి. హాయ్ పిల్లలు, గుడ్ మార్నింగ్ పిల్లలు. ఇప్పుడు నేను ఇవి బిల్డింగ్ బ్లాక్స్ అంటారు వీటిని. ఏమంటారు వీటిని? ఇక్కడ ఉన్నాయి కదా అన్ని రకాల అన్ని రంగులతో ఉన్నాయి లేదా? ఉన్నాను. ఇదేం రంగు ఇది? Very good, pink colour. ఇది ఎల్లో. ఏమి రంగు ఇది? అలాగే ఇది నాన్న రెడ్ కలర్. ఇది నాన్న ఏం కలరు? Green colour. ఇది ప్యారెట్ గ్రీన్. బాగా చూడండి, ఏం గ్రీను? Very very good. అలాగే పిల్లలు ఇదేమిది? ఏం కలర్ ఇది? Blue colour. కాబట్టి ఇప్పుడు చూడండి, ఇలాంటి బిల్డింగ్ బ్లాక్స్ తో మనము ఫస్ట్ ఉండండి నిచ్చెన కూడా మనం చేసుకోవచ్చు. అర్థమైంది? చూడండి బాక్సులు చూడండి, నేను ఒకటి చూపిస్తాను మళ్ళీ మీకు మీ చేతికి ఇచ్చేస్తాను. చూడండి ఇప్పుడు చూస్తున్నారా పిల్లలు? చూడండి ఇట్లా మనం సెట్ చేసుకోవచ్చు. చూడండి ఇదేమిది? దీనికి ఒక ఆకారం వచ్చిందా? వచ్చిందా నాన్న? చూడమా లోహిత, ఇప్పుడు చూడు నువ్వు ఇట్లా కూడా మనం సెట్ చేయొచ్చు. చూడండి ఇదో ఇట్లా పెట్టి ఇదో చూడు, చేయమా సెట్ చేయి.
నీళ్ళు
నీకు పింక్ ఇస్తాను, నువ్వు సెట్ చేయి, అట్లే ఉండాలి. తర్వాత ఎల్లో ఇస్తాను నీకు, వీటితో నువ్వు సెట్ చేయి. ఉండమా నాన్న, వాడు కూర్చో, అటు నేను పెడతాను, కూర్చో, నువ్వు వాడు కూర్చో, ఇస్తాను కూర్చో. అలాగే ఉండమా, ఉండమా, మాట్లాడుకోవద్దు నాన్న. కృష్ణ ఎన్ని జరుగు, ఎన్ని జరుగు బంగారు, నేను ఇస్తాను, నువ్వు కూర్చో. ఇందా నువ్వు సెట్ చేయి, నీకు ఇస్తాను. తర్వాత ఒక్కొక్కరికి ఒక్కొక్క రంగులు ఇస్తాను. దా ఏం చేస్తారు? నువ్వు బ్లూతో సెట్ చేసుకో. తర్వాత ఇందమ్మా నీకు రెడ్ ఎత్తుకో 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 నాన్న. నువ్వు అక్కడే కూర్చో, అక్కడే కూర్చో కుశాల్, ఆడే కూర్చో, కూర్చో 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 అక్కడ. ఇందమ్మా సెట్ చేసుకో.
తర్వాత ఇంతమా అందరూ సెట్ చేయాలి తొందరగా. తీసుకోండి, తీసుకోండి. తీసుకో, తీసుకోవాలి. ఇంకా తేజు, నీకు కూడా సెట్ చేయమా, ఏమేమి సెట్ చేయి. పెట్టుకోండి. Very good. ఇందా తీసుకో, మీకు ఏమేమి కావాలో తీసుకోండి. Very good, very good. చూడమ్మా, ఏమ్మా చూడండి, లోహిత ఎంత బాగా సెట్ చేస్తాందో. తీసుకోమ్మా, బాగా కూర్చో, బాగా కూర్చో. ఇక్కడికి రా, ఇక్కడికి రా. Very good. తీసుకోండి. ఎత్తుకో నాన్న, ఎత్తుకో, ఎత్తుకో, ఎత్తుకో. ఏడగొట్టు, ఏడగొట్టు. ఈ అమ్మాయి చూడండి, రైలు లాగా ఎంత బాగా సెట్ చేస్తా ఉందో. సుష్మా చూడండి, ఆ ట్రైన్ తీసుకో, ట్రైన్ అంటది. బాగా కూర్చో. ఇంకా ఇటు రామ్మా, ఇటు రా. సెట్ చేయి, చేయి నాన్న. ఇంకా రెడ్డిది ఎవరిదో ఇందా చూపించుకో. అవి మాత్రమే నువ్వు. ఇదో. సరే సెట్ చేయి బంగారు, సెట్ చేయాలి, మాట్లాడకూడదు. ఇందా, ఇందమ్మా, తీసుకో. మా అన్ని పెట్టు. Very good. ఏమిది నాన్న చూడండి, నాన్న నితీష్ చూడండి ఎంత బాగా సెట్ చేస్తాడు చూడండి నితీష్. ఏమిది, ఏం నాన్న ఎంత బాగా సెట్ చేస్తాడు చూడండి నితీష్. నువ్వు వెనక్కి జరుపుకోవాలి బంగారు, వెనక్కి జరుపుకో కుసరి, వెనక్కి జరుపుకో. Very good. ఈ అమ్మాయి చూడండి ట్రైన్ ఎంత బాగా చేస్తుందో చూడండి. దా చూడండి సుష్మా చూడండి, దా చూడండి. Very good. దా అక్కడే కూర్చో, అక్కడే కూర్చో, ఆడ కూర్చో, కూర్చో, నేను ఇస్తాను, కూర్చో. వెరీ గుడ్. ఇక్కడ చూడండి, వెరీ గుడ్. లోహిత చూడండి. వెరీ అంతమా, నువ్వు బాగా కూర్చో, బాగా కూర్చో. అటు పెట్టు. Very good, very good. ఆ అమ్మాయి కూడా ధనుసు ఎంత బాగా దగ్గరికి రావాలి, అన్నీ చూపించాలి. తీసుకోండి, సెట్ చేయండి నాన్న, సెట్ చేయండి. Very good. పగిలిపోలే, నువ్వు ఉండేవి తీసుకో బంగారు, ఉండేవి తీసుకో. ఇట్లా చూడండి నానా, నానా లోహిత చూడండి, లోహిత చూడండి, ఒక ఆకారం చేసింది. ఏమిది? గన్నులాగా చాలా బాగుంది కదా. Very good, very good. ఇంకా వేరే కూడా సెట్ చేయొచ్చు నాన్న. చూడు, చూడమ్మా, నువ్వు అక్కడికి వెళ్ళు, నువ్వు అక్కడికి వెళ్ళిపో. ఇందా, నువ్వే సెట్ చేసుకో. ఇట్లా ఇది మాత్రం. Very good. నేను ఇస్తాను. ఆహా, వెరీ గుడ్. నువ్వు సెట్ చేసుకో ఎట్లా ఉందా. ఇక్కడే కూర్చో.
దీన్ని పెట్టుకో, దీన్ని పెట్టుకో. ఇటు చూడు, ఇటు చూడు, ఇటు చూడురా. Very good, very good. అబ్బో వెరీ గుడ్. చూడండి ఉదయ్ ఎంత ఎంత బాగా చేశాడో, సూపర్ కదా. క్లాప్స్ కొట్టండి ఉదయ్ ఎంత చాలా బాగా చూడండి. Very good, very good, very good. ఇంకెవరు చేశారు, తయారు చేశారు? Very good. Harshit అంటే నితీష్. వద్దులే, వద్దు, అది అబ్బాయి, అది అబ్బాయి. అసలు ఫోన్ ఫోన్ తీసుకో. వెరీ గుడ్. చూడండి కుశల్ ఎంత బాగా చూడండి, కుశల్ చూడండి లారీని చేశాడు. Very good, very good, very good, very good boy. You are very very good boy. ఇంకెవరు తయారు చేశారు చూపించండి నాకు. సుష్మా బట్టలు చూడండి. చెయ్యి, నువ్వు చేస్తా ఉండు. ఎక్కడ నువ్వు చూడు, చూపించు. సహనా ఏం చేసావు నువ్వు? Very good. అరే అరే సహనా చూడండి ఎంత బాగా బస్సు చేసిందో చూసారా? వెరీ గుడ్, క్లాప్స్ కొట్టండి సహనాకి. Very good. Next నువ్వు మా హోత్రిక ఏం చేసావు చూద్దాం. Very good, very good, very good. పొడవాటి స్తంభం లాగా తయారు చేసింది, ఎంత బాగా చూడండి. దాని పైన కూడా కలరు. ఏదమ్మా ఇటు మా హోత్రిక నువ్వేం చేసావు? నువ్వు చూపించు. లీలాష్ ఏం చేస్తావు నువ్వు? తేజు, అరవింద్, వెరీ గుడ్. చిన్న ట్రక్ లాగా తయారు చేశారు, దగ్గర చూడు. ట్రక్ లాగా తయారు చేశారు చూడండి. Very good, very good, very good, very good, very. అబ్బో చూడండి, చూడండి ఎంత బాగా తయారు చేసింది. అబ్బో కూర్చో, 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 కూర్చో. వెరీ గుడ్, వెరీ గుడ్ పిల్లలు చాలా బాగా తయారు చేస్తున్నారు. Very good, very good. Clap కొట్టండి.